రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని హన్వాడ మండలం బుద్దారం గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతు సంతోషంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని, అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను రైతుల కోసం అమలు చేస్తుందని, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు రుణమాఫీ, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతు ఉన్నతికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందుకే ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేశామని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి మహేందర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుద్దారం సుధాకర్ రెడ్డి, కృష్ణయ్య యాదవ్, కె లక్ష్మణ్, రమేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ధర వాటర్ మీనింగ్ కదా. ఎవరి దగ్గర దిగుపో సార్, ఇట్లా నేను చెప్తా. ఏం కాదు, దిగుతాడంటే ఫోటో దిగండి సార్తో.